Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. అయితే ఎన్నికలకు ముందుగానే ఒంగోలు పాలిటిక్స్ హై వోల్టేజ్ పెంచాయి. పోలింగ్ ప్రశాంతంగా ముగియడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. ఎన్నికలు ముగిశాక ఇరు పార్టీల నేతలు మెజారిటీలపై భారీగా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారు. సో ఒకరేమో హిస్టరీ రిపీట్ ఉంటే మరొకరు మాత్రం ఆ నేతకు పొలిటికల్ రిటైర్మెంట్ పక్కా అని అంటున్నారు. దీంతో ఒంగోలు పాలిటిక్స్ ఎన్నికలు ముగిశాక హీట్ మాత్రం తగ్గలేదు. ప్రకాశం జిల్లాలో ఎన్నికలకు ముందు అందరి చూపు ఒంగోలు పైనే ఫోకస్ అయింది. ఆ ప్రాంతంలో ఈసారి ఎన్నికలు ప్రశాంతంగా జరుగుతాయో లేదో అనే డౌట్ కూడా వచ్చింది. సో అందుకు కారణం నిజంగా లేకపోలేదు. ఎందుకంటే ఎలక్షన్ నెల రోజుల ముందు బాలినేని శ్రీనివాసరెడ్డి, దామచర్ల జనార్దన్ వర్గాల మధ్య తీవ్ర స్థాయిలో ఘర్షణల వాతావరణం అక్కడ నెలకొంది. సో ఆ ఎఫెక్ట్ పోలింగ్ పై ఉంటుందని అందరూ భావించారు. ఈ ప్రాంతాన్ని ఎన్నికల సంఘం అతి సమస్యాత్మక కేంద్రంగా కూడా గుర్తించింది. ఒంగోలు సెగ్మెంట్లో ప్రత్యేక బలగాలతో పాటు అన్ని పోలింగ్ కేంద్రాల్లో లైవ్ వెబ్కాస్టింగ్ ఏర్పాటు చేసింది. ఒంగోలులో ఎలాంటి ఘర్షణలు జరగకుండా ఈసీ ఏర్పాట్లు చేయడంతో ఎలక్షన్ ప్రశాంతంగా ముగిసిందని చెప్పాలి. సో దీంతో ప్రజలు కూడా ఒక అధికారులు ఇటు ప్రజలు అటు అధికారులు కూడా ఊపిరి పీల్చుతున్నారని చెప్పాలి. ఇక్కడ వరకు ఓకే, బట్ ఎన్నికలు ప్రశాంతంగా ముగియడంతో ఇటు టీడీపీ ఇటు వైసీపీ గెలుపై అంచనాలు అమాంతంగా పెంచేసుకుంటున్నాయి. సో వైసీపీ అభ్యర్థి బాలినేని శ్రీనివాసరెడ్డి 10,000 మెజార్టీతో గెలుస్తున్నట్లు లెక్కలు వేసుకుంటుండగా టీడీపీ అభ్యర్థి దామచర్ల జనార్దన్ తనకు 20,000 మెజార్టీ వస్తుంది ధీమా వ్యక్తం చేస్తున్నారు. సో దీనికి తోడు ఈసారి ఒంగోలులో పోలింగ్ శాతం బాగా పెరిగింది. ఇరు పార్టీలకు గెలుపు మెజార్టీలపై అంతు చిక్కని పరిస్థితి. ఎవరికి అనుకూలంగా వాళ్ళు సోషల్ మీడియాలో తమ పార్టీ గెలుపై అంచనా వేసుకుంటూ తెగ ట్రోల్ చేసుకుంటున్నారు. సో వాస్తవానికి ఒంగోలులో ఈసారి ఎవరు గెలిచినా పెద్దగా మెజార్టీ ఉండదని పొలిటికల్ పండితులు చెప్తున్న పరిస్థితి. ఎందుకంటే ఎన్నికలకు ముందు ఒంగోలులో టీడీపీ అభ్యర్థి దామచర్ల జనార్దన్ రెడ్డి సో గాలి గట్టిగా వీచినా సరే చివరి 10 రోజుల్లో పరిస్థితి మాత్రం మారిందని చెప్పాలి. దామచర్లకు గాలి రివర్స్ వీచినట్టు టాక్ నడుస్తుంది. సో పోల్ మేనేజ్మెంట్లో వైసీపీ అభ్యర్థి కంటే దామచర్ల వెనుకబడినట్టు కూడా వార్తలు వినిపించాయి. ఓటర్లను తాయిలాలు ఇవ్వడం ద్వారా ఓటర్లను ప్రసన్నం చేసుకోవడం వైసీపీకి బాగా వర్కౌట్ చేసిందనే వార్తలు కూడా గుప్పమంటున్నాయి. టీడీపీ అభ్యర్థి దామచర్ల జనార్దన్కు సరైన టీం కుదరకపోవడంతో పాటు చివరి నిమిషంలో వైసీపీ నుంచి వచ్చిన టీడీపీ వ్యక్తులకు పెత్తనం ఇవ్వడంతో వైసీపీని మొదటి నుంచి ఉన్న టీడీపీ క్యాడర్ కాస్త స్లో అయ్యారని టాక్ కూడా నడుస్తుంది. దీంతో ఎలక్షన్ సమయానికి పోల్ మేనేజ్మెంట్లో జరుగుతున్న తెలుగు తమ్ముళ్ళు డౌన్ అయినట్లు ఆ పార్టీ నేతలు చెప్పుకుంటున్నారు. మరోవైపు దామచర్ల చుట్టూ ఉన్న కొందరు నేతలు బాలినేని కోసం పనిచేస్తున్న టాక్ కూడా నడుస్తుంది. అన్ని సమీకరణాలు దృష్టిలో పెట్టుకొని నిజంగా ఒంగోలులో మళ్ళీ బాలినేని జెండా ఎగరవేస్తారనే ఒక వైసీపీ పేపర్ లెక్కలు వేసుకుంటుంది. కొందరైతే పందాలు కూడా తెగ కాస్తున్నారని చెప్పాలి. మరోవైపు టీడీపీ కూడా మెజారిటీ పక్కన పెట్టి విజయంపైనే ఆశలు పెట్టుకున్న సమాచారం. కొందరైతే ఇప్పటికే దామచర్ల గెలుస్తారని ధీమా వ్యక్తం చేయడం సహా లక్షల్లో బెట్టింగ్ కూడా సిద్ధమైన టాక్ నడుస్తుంది. సో వైసీపీ లెక్క ప్రకారం ఒంగోలు నగరంలో టీడీపీ వైసీపీలకు సరిసమానంగా సీట్లు వస్తాయని, సో ఒంగోలు రూరల్ మండలాల్లో మాత్రం తెలుగుదేశం పార్టీకి 3000 ఓట్లు ప్లస్ అవుతాయని లెక్కలు వేసుకుంటున్నారు. సో కొత్తపట్నం మండలంలో వైసీపీకి 5000 మెజార్టీ వస్తుందని అధికార పార్టీ ఆశలు పెట్టుకుంది. టీడీపీ కూడా నియోజకవర్గం మొత్తం మీద 20,000 మెజార్టీ వస్తుందని అంచనా వేసుకుంటుంది. సో ఒంగోలు నియోజకవర్గంలో 85% పోలింగ్ జరిగింది. సో గత ఎన్నికల్లో బాలినేని శ్రీనివాసరెడ్డికి 20,000 మెజార్టీ వచ్చింది. ఈసారి గత ఎన్నికల్లో మెజార్టీ రివర్స్ అవుతుందనే భావనలో ఇటు టీడీపీ ఉంది. ఎందుకంటే ఆయన పెద్దగా ప్రజల్లోకి వెళ్ళలేదు కాబట్టి సో కొంచెం రివర్స్ అయ్యే ఛాన్స్ ఉందని చెప్పి అనుకుంటుంది టీడీపీ. ఎలక్షన్ సైలెంట్గా జరగడంతో ఆయా పార్టీల నేతలు వారి గెలుపుపై ఆశలు పెట్టుకున్నారు. ఇందులో మరో ట్విస్ట్ కూడా ఉంది. ఒంగోలులో భారీగా క్రాస్ ఓటింగ్ జరిగిందనే ఒక టాక్ కూడా నడుస్తుంది. టీడీపీ ఎంపీ అభ్యర్థి మాగుంటకి ఒక ఓటు, ఇటు వైసీపీ అభ్యర్థి బాలినేనికి ఒక ఓటు వేశారనే వార్తలు కూడా గుప్పమంటున్నాయి. ఎన్నికల ముందు మాగుంట చెంతకు చేరిన కొంతమంది నేతల మ్యాచ్ ఫిక్సింగ్ చేశారని కూడా జోరుగా వార్తలు వినిపిస్తున్నాయి. ఎన్నికల ముందు బాలినేనిపై ఇటు మాగుంటపై బాలినేని రాజకీయ విమర్శలు చేసుకోలేదు అసలు. ఎందుకంటే టీడీపీ నేతలు మాత్రం బాలినేని అండ్ కో చేసిన అవినీతి అక్రమాలను, ఒంగోలు అభివృద్ధి జరగకపోవడము, ఇంకా వైసీపీ వ్యతిరేకతలే తమను గెలిపిస్తాయని ఆశలు పెట్టున్నారు తమ్ముళ్ళు. కానీ వైసీపీ అభ్యర్థి బాలినేని మాత్రం ఒంగోలులో నిరుపేదలకు 20,000 ఇళ్ల పట్టాలు, జగన్ చేపట్టిన సంక్షేమ పథకాలు తనను గెలిపిస్తాయనే ధీమాతో ఉన్నారు ఆయన. సో ఇప్పటికి 4 సార్లు విజయం సాధించిన బాలినేని ఐదోసారి తానే గెలుస్తారని ఆశలు పెట్టుకున్నారు. టీడీపీ మాత్రం బాలినేనికి పొలిటికల్ రిటైర్మెంట్ తప్పదని చెప్పుకుంటున్నారు. ఒంగోలు ప్రజలు ఎవరికి పట్టం కట్టారో అని తెలుసుకోవాలంటే జూన్ 4 వరకు ఆగాల్సింది. నిజంగా ఒంగోలులో ఎలాంటి టైట్ ఫైట్ ఉందో, ఒంగోలులో ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారో మా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి #U.